సంక్రాంతి బరిలో సందడి చేసిన మూవీస్లో హనుమాన్ ఒకటి. prashanth varma, తేజ సజ్జా కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల వర్షం కురిపించింది. జనవరి 12న పాన్ ఇండియా మూవీగా విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ జాబితాలో చేరింది. చిన్న సినిమాగా వచ్చి పెద్ద సినిమాల రేంజ్లో సత్తా చాటింది. టాలీవుడ్ ఇండస్ట్రీ సత్తా ఏంటో బీటౌన్ పండితులకు తెలియచేసింది ఈ సూపర్ హీరో మూవీ. ఇతిహాస గాథలను తెరకెక్కించే విధానం ఇది అని రుజువు చేసింది. తెలుగులోనే కాదు, హిందీలో కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ఫుల్గా నిలిచింది. కేవలం 30 నుంచి 40 కోట్లతో తెరకెక్కిన హనుమాన్ మూవీ వరల్డ్ వైడ్గా 300 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. Jai Hanuman సీక్వెల్ ఉండబోతుందంటూ హనుమాన్ మూవీ చివరిలో వెల్లడించారు దర్శకుడు prashanth varma. అయితే ఈ సినిమా వేరే లెవెల్లో ఉండబోతుందని తెలుస్తోంది. ఈసారి భారీగా ప్లాన్ చేయబోతున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక ఈ మూవీలో కాస్టింగ్ కూడా భారీ స్థాయిలోనే సెట్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. హనుమాన్ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు అన్న ఆసక్తి కూడా నెలకొంది. రాముడి పాత్ర mahesh babu చేస్తే బాగుంటుంది అని prashanth varma కూడా తన మనసులో మాట బయట పెట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సినిమా బడ్జెట్ కూడా ఆ రేంజ్ లో ఉండబోతుంది. సుమారు 200 కోట్లతో మూవీని తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారట ప్రశాంత్. ఈ లెక్క ప్రకారం హనుమాన్ కన్నా పదింతల బడ్జెట్ పెట్టనుంది. సీసీ వర్క్స్, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ నిమిత్తం భారీగా ఖర్చు పెట్టాలని భావిస్తున్నారు. అయితే ఈ మూవీ సెట్స్ పైకి వెళ్లేందుకు ఇంకా టైం పట్టేలా ఉంది. 2025లో Jai Hanuman రిలీజ్ చేస్తామని ప్రకటించినప్పటికీ ఇది మరింత లేట్ అయ్యేటట్లు కనిపిస్తోంది. ఎందుకు అంటే prashanth varma ఎప్పుడో అధీరా అనే మూవీని అనౌన్స్ చేయడంతో పాటు ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు. డివివి దానయ్య కుమారుడు కళ్యాణ్ దాసరి ఈ మూవీతో హీరోగా పరిచయం చేయబోతున్నాడు. ఇతిహాస గ్రంథాల్లోని స్పెషల్ క్యారెక్టర్ తీసుకొని ఇప్పటి తరానికి నచ్చే విధంగా అందిస్తున్నారు ప్రశాంత్. అలాగే మహాకాళి అనే మూవీ కూడా చేయబోతున్నారు. ఈ రెండు సినిమాలు పూర్తి చేశాకే Jai Hanuman షురూ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ Jai Hanuman మూవీ మాత్రం ఆది పురుష్ని తలదన్నేలా ఉంటుందని అంటున్నారు. ఆది పురుష్కి అందని రేంజ్ లో ఈ మూవీ గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉంటుందని చెప్తున్నారు. మరి భారీ బడ్జెట్తో Jai Hanuman మూవీని తెరకెక్కించడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.